నేను కొత్త బండ్లు కొనను ఖర్చు పెట్టానని అని చెప్పినా మీకు తెలవాల్సిన ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టరు నేను సీఎం అయినాక వా పది రోజుల వరకు నాకే తెలియదు నేను పాత బండ్లు లేదు అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి చూసి చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారు వచ్చి చివరిలో చెప్తున్నాడు సార్ పోయిన సరే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు అన్ని విజయవాడలో దాచిపెట్టినాను సార్ కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని అనుకున్నాం ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి వెళ్ళి సార్ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు నేను అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు అవుతాయి మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొని దాసిపెట్టిండే కేసీఆర్ మూడోసారి కూడా వస్తాడు అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంతు మాగదులకు అందరికీ ఉండడానికి ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద అవి ఆస్తి తీసుకోకుంటే ఏడిపోతాయి కావాలంటే మీరు కూడా